Hello friends, good afternoon, welcome to my live chat. ఎలా ఉన్నారు? లంచ్ చేశారా అందరూ? పని కంప్లీట్ అయిపోయిందా? ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. హైడ్లో ఉండద్దు. ప్రతి ఒక్కరూ స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? హలో అండి, good afternoon, welcome to my live chat. Please హైడ్లో ఉండకుండా కామెంట్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. హలో అందరికీ, good afternoon, welcome to my live chat. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? లంచ్ చేశారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? హలో అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్.
ఏది?
హాస్పిటల్ ஒரு வாட்டி ஹாஸ்பிட்டல் கொஞ்சம் தண்ணி இந்த பக்கம் வந்தாரு. அது வெயில் வெயிலே பாம்பு வந்தாரு. அது போகணும்னா அவங்க வந்து ஒரு வாரம் வந்தாங்க. ஃபுல்லு வெயில் இருக்கிறது ஒரு நாலு பேர் அஞ்சு பேர் தான் முடிஞ்சிடும். இருக்கிறது ரெண்டு பேர் பரவாயில்ல வந்தாச்சு.
హాయ్ తమ్ముడు. హాయ్ హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ తమ్ముడు. తిన్నాను తమ్ముడు, మీరు తిన్నారా? నేను తిన్నా. ఓకే ఓకే తమ్ముడు, ఓకే. ఏం కర్రీ తమ్ముడు ఈరోజు? ఏం తిన్నారు? హాయ్ అంటున్నారు. హాయ్ అన్నయ్య, హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. బాగున్నారా అన్నయ్య? తమ్ముడు తిన్నారా తమ్ముడు? ఏం తిన్నారు? పటేల్ అన్నయ్య హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. బాగున్నారా? లంచ్ అయిందా అన్నయ్య? హాయ్ పటేల్ అన్న గారు, గుడ్ ఆఫ్టర్నూన్. భోజనం అయిందా అంటున్నారు. నవీన్ అంటున్నాడు పటేల్ అన్నయ్య. నవీన్ తమ్ముడు తిన్నారా తమ్ముడు? నేను తిన్నా ఆలు. ఓకే తమ్ముడు, ఓకే. హలో అందరికీ good afternoon, welcome to my live chat. నేనే తిన్నా ఇప్పుడే. ఓకే ఓకే పటేల్ అన్నయ్య, ఏం కర్రీ ఈరోజు? టూ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి. హైడ్లో ఉండకండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. హాయ్ హలో అండి, గృహప్రవేశం ఫంక్షన్లో వచ్చాము. ఓ ఓకే ఓకే అన్నయ్య, ఓకే. హలో అందరికీ good afternoon, welcome to my live chat. Please హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. నవీన్ తిన్నావా అంటున్నారు పటేల్ అన్నయ్య. నవీన్ తమ్ముడు ఉన్నావా తమ్ముడు? నవీన్ తిన్నావా అంటున్నాడు తమ్ముడు. నువ్వు అట తిన్నావా తమ్ముడు? ఏం కూర వండారు అంటున్నాడు పటేల్ అన్నయ్య. ప్లీజ్ లైక్ అంటున్నాడు నవీన్ తమ్ముడు. హలో అందరికీ good afternoon, welcome to my live chat. Please comment చేయండి, హైడ్లో ఉండకండి. ఫోర్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. మీరు ఇచ్చే లైక్ వల్ల లైవ్ అయితే మరికొందరికి రీచ్ అవుతుంది. ప్లీజ్ ప్రతి ఒక్కరు స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి.
Hello అందరికీ good afternoon, welcome to my live chat. Please comment చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. హలో అందరికీ good afternoon, welcome to my live chat.
హలో అండి, good afternoon, welcome to my live chat. Please comment చేయండి, హైడ్లో ఉండకండి, స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? టూ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. హలో అందరికీ good afternoon, welcome to my live chat. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్స్? ఎలా ఉన్నారు? తిన్నారా? ఏం స్పెషల్ ఈరోజు? హలో అందరికీ good afternoon, welcome to my live chat. Hi hello అండి, good afternoon, welcome to my live chat. Please comment చేయండి, హైడ్లో ఉండకండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. హలో అందరికీ good afternoon, welcome to my live chat. Please comment చేయండి, హైడ్లో ఉండకండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్.
హలో అండి, good afternoon, welcome to my live chat. Please comment చేయండి, హైడ్లో ఉండకండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. హాయ్ హలో అండి, good afternoon, welcome to my live chat. Please comment చేయండి, హైడ్లో ఉండకండి. పై డబల్ ట్యాప్ చేయండి. టూ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎలా ఉన్నారు? హాయ్ హలో అండి, good afternoon, welcome to my live chat.
టూ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. హలో అందరికీ good afternoon, welcome to my live chat. Hello friends, good afternoon, welcome to my live chat. Please comment చేయండి, హైడ్లో ఉండకండి. హలో అందరికీ good afternoon, welcome to my live chat. Please comment చేయండి, హైడ్లో ఉండకండి. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్.
టూ మెంబర్స్ ఉన్నారు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఎలా ఉన్నారు? ప్లీజ్ కామెంట్ చేయండి. హైడ్లో ఉండకండి.
చీర అయిపోయింది.
పోయిందిగా. హలో అండి, టూ మెంబర్స్ అయితే ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి.
ఏం చేస్తున్నావు?
యోగిది ఊసిపోయింది, నట్లు లూజ్ అయ్యి.
ఉమ్.